మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ పోలీస్ విచారణకు హాజరు కానున్నారు. కోవూరులో రుక్మిణి కళ్యాణ మండపంలో మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన విమర్శలపై నవ్వాడని పోలీస్ కేసు నమోదైంది. ఈ కేసులో A2 Anil Kumar Yadav ఉన్నారు. ఇటీవల కాలంలో అనిల్ కుమార్ యాదవ్ కు నోటీసులు జారీ చేసిన తాను బుధవారం, గురువారాల్లో విచారణకు హాజరవుతానని న్యాయవాదుల ద్వారా పోలీసులకు తెలిపారు. ఈ నేపథ్యంలో బుధవారం హాజరయ్యేందుకు అనిల్ కుమార్ యాదవ్ సంసిద్ధమయ్యారు. కోవూరులో ప్రసన్న వ్యాఖ్యలపై అనిల్ నవ్వాడన్న ఆరోపణలతో పోలీస్ కేసు నమోదైంది. ఈ విషయంలో అనిల్ కుమార్ యాదవ్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఇవాళ క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు చెప్పనుంది. ఈ నేపథ్యంలో అనిల్ కుమార్ యాదవ్ హైకోర్టు ఆదేశాలు ఏమిచ్చినా విచారణకు హాజరయ్యేందుకు సిద్ధమయ్యారు. ఇవాళ నెల్లూరుకు రానున్నారు. బుధవారం పోలీసు విచారణకు హాజరై గురువారం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొనేందుకు సంసిద్ధమయ్యారు. అయితే పోలీసు విచారణకు హాజరయ్యే సందర్భంగా విచారణ నెల్లూరు రూరల్ ఎస్పీ కార్యాలయంలో నిర్వహిస్తారా, కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తారా అన్న విషయం తెలియాల్సి ఉంది. అనిల్ విషయంలో పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఆయనపై Rustom mines case Biradavolu Srikanth Reddy statement ఆధారంగా నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో అనిల్ కుమార్ యాదవ్ కు నోటీసులు జారీ చేసే అవకాశాలు లేకపోలేదు. అనిల్ కుమార్ యాదవ్ ను ప్రస్తుత ప్రభుత్వం టార్గెట్ చేసింది. ఆయనపై పలు కేసులు నమోదు చేసేందుకు కూడా వ్యూహరచనలో ఉన్నట్లు సమాచారం. అనిల్ కుమార్ పై పలు కేసులు నమోదు చేసి కొంతకాలం జ్యుడిషియల్ రిమాండ్లో ఉంచాలని ప్రభుత్వ పెద్దల నుంచి పోలీసులకు ఆదేశాలున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే అనిల్ కుమార్ యాదవ్ మానసికంగా సంసిద్ధమై నెల్లూరుకు వస్తున్నట్టు సమాచారం.